హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటులు ప్రియాంక శివకుమార్లు అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. వీళ్ళిద్దరూ సీరియల్స్లో కంటే కూడా సోషల్ మీడియాలోనే చాలా బిజీగా ఉంటారు. వీళ్ళిద్దరికీ కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్న సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో అయితే తమ ఫ్యాన్స్తో ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరికీ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ప్రియాంక బిగ్ బాస్కి వెళ్ళిందో అప్పుడైతే ఇంకా శివ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందామని పదే పదే అడుగుతూ తనకి శివ మీద ఎంత ప్రేమ ఉందో అందరి ముందు అయితే వ్యక్తపరిచేసింది. అయితే వీళ్ళిద్దరూ ఏ ఛానల్లో షోకి వచ్చినా సరే వీళ్ళిద్దరిని అందరూ అడిగే ప్రశ్న ఒకటే ఒకటి, మీ ఇద్దరు నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నారా, నిజంగానే లవర్సా, లేకపోతే ఇలా ఫేమ్ గురించి యాక్టింగ్ చేస్తున్నారా అంటూ చాలామంది అడగడంతో ఇంకా Priyanka Jain అయితే ఎమోషనల్ అయిపోయిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. నేను తనని ఎంతగా ప్రేమించి ఉంటానో నాకు తెలుసు, అందుకనే బిగ్ బాస్ హౌస్లో వేల కోట్ల మంది చూస్తున్నారని తెలిసి కూడా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావా అనేసి పదే పదే అడిగాను. ఇంకా నేను అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అంటూ Priyanka Jain ఇంకా శివకుమార్లు అయితే చెప్పుకొని వచ్చారు. అలాగే వీళ్ళిద్దరూ గత కొన్ని సంవత్సరాలుగా లివింగ్ రిలేషన్లో ఉంటున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ కలిసి varalakshmi vratham పూజ చేసుకోవడంతో చాలామంది సెలబ్రిటీలు అయితే వీళ్ళిద్దరినీ ఆశీర్వదించడానికి ఇంటికి తరలి వచ్చారనే చెప్పవచ్చు. ఇంకా Priyanka Jain శివకుమార్ల డైహార్డ్ ఫ్యాన్స్ అయితే ఇద్దరు చూడటానికి చాలా చూడముచ్చటగా ఉన్నారు. మీ పెళ్లి గురించి మేము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము, మీరు ఇలాంటి పూజలు మరెన్నో జరుపుకోవాలనే అంటూ ఒక పక్క వాళ్ళు ఆశీర్వదిస్తుండగా మరొక పక్క కొంతమంది అయితే అసలు ఇదేం పద్ధతి, ఇదేం ఆచారాలు, అసలు మీ ఇద్దరు వీడియోస్ గురించి ఎంతకైనా తెగిస్తారా, పెళ్లి కాకముందు ఇలా varalakshmi vratham ఎవరైనా చేసుకుంటారా, మీకు అంతగా చేసుకోవాలి అని ఉంటే పెళ్లి చేసుకొని ఇద్దరు కలిసి చేసుకోండి, అప్పుడు మేము కూడా ఆనందిస్తాము అంటూ కొంతమంది నెటిజన్లు అయితే వీళ్ళిద్దరిపై అయితే మండిపడుతున్నారు. మరి వీళ్ళిద్దరిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసి.